హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. తొలి ఏకాదశిని శయన ఏకాదశి అని కూడా అంటారు. శ్రీ మహావిష్ణువు ఈ తొలి ఏకాదశిలోని శయన స్థితిలోకి అంటే నిద్రలోకి వెళ్ళి చాతుర్మాసమున తర్వాత వైకుంఠ ఏకాదశి రోజు నిద్రలేస్తారు అని అంటారు. ఆ రోజు ఉత్తర ద్వారం ద్వారా ఆ శ్రీ మహావిష్ణువు లక్ష్మీ సమేతుడే అందరికీ దర్శనమిస్తాడు. చాతుర్మాసం అంటే నాలుగు నెలలు. కొంతమంది ఈ తొలి ఏకాదశి నుండి వైకుంఠ ఏకాదశి వరకు కూడా ఈ చాతుర్మాస వ్రతాన్ని చేస్తారు. ఇక నేను ఈ తొలి ఏకాదశి రోజు ఇల్లు శుభ్రం చేసుకొని తలస్నానం చేసి దేవునికి పుష్పాలతో, బిల్వపత్రాలతో, శ్రీ మహావిష్ణువుకి ఇష్టమైన తులసి దళాలతో అలంకరించి పిండి దీపం చేసి అందులో ఏడు ఒత్తులు వేసి పిండి దీపానికి నామాలు పెట్టి పిండి దీపాన్ని శ్రీ మహావిష్ణువుగా, పక్కన లక్ష్మీదేవి దీపాన్ని వెలిగించి పక్క పక్కన రెండు దీపాలను వెలిగించి ప్రసాదంగా పేలాలు, బెల్లం కలిపిన మిశ్రమం, పళ్ళు ప్రసాదంగా సమర్పించాను. ఆ లక్ష్మీనారాయణి మంత్రాలు, విఘ్నేశ్వరుని మంత్రాలు, అర్ధనారీశ్వరుని మంత్రాలు, అమ్మవారి మంత్రాలు చదువుకుని చక్కగా పూజ చేసుకున్నాను. కృష్ణయ్యకు కూడా పూలతో తులసి దళాలతో అలంకరించి ధూపం వేశాను. కృష్ణయ్యకు తులసి దళాలంటే చాలా ఇష్టం కదండి. తర్వాత తులసమ్మ దగ్గర, గౌరీదేవి దగ్గర కూడా దీపం వెలిగించి పేలాల పిండిని ప్రసాదంగా పెట్టి పూజ చేసుకున్నాను. ఇక పూజ అయిన తర్వాత నేను మా వారు కలిసి మా ఇంటి పక్కనే ఉన్న ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళి అక్కడ పదకొండు ప్రదక్షిణాలు చేసి విఘ్నేశ్వరుడు, సీతారాములు, ఆంజనేయ స్వామి, నాగభైరవ స్వామిని దర్శించుకుని అందరి దేవుళ్ళ దగ్గర దీపాలు వెలిగించుకుని చక్కగా పూజ చేసుకున్నాము. ఇదేనండి మా ఇంటి దగ్గర ఉన్న ఆంజనేయ స్వామి టెంపుల్. చాలా ప్రశాంతంగా ఉంటుంది. పొద్దున్నే ఆ దేవుని పాటలు, మంత్రాలు మాకు రోజు వినిపిస్తూ ఉంటాయండి. మనసుకి చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇక మేము చక్కగా ప్రదక్షిణాలు చేసుకుని దేవుని దర్శించుకున్నాము. తొలి ఏకాదశి రోజు మొత్తం నేను పాలు, ఫ్రూట్సే తీసుకున్నానండి. ఇక నైట్ అయింది. ఇక అందరికీ డిన్నర్ అయ్యాక పని అంతా పూర్తి చేసుకుని గోరింటా పెట్టుకోవడానికి అయితే నేను రెడీ అయిపోయాను. ఆషాఢ మాసం కదండి, ఆషాఢ మాసం అంటేనే గోరింటాకు. గోరింటాకుని గౌరీ ఇంట ఆకు అని కూడా అంటారు. నాకు గోరింటాకు అంటే చాలా ఇష్టము. ఇక కాళ్ళకి, రెండు చేతులకి మొత్తం పెట్టేసుకున్నాను. కాకపోతే అది ఆరడానికి చాలాసేపు పట్టింది. కానీ మన ఒంట్లో ఉన్న వేడిని మొత్తం ఈ గోరింటాకు తీసేస్తుంది. ఇక మెహందీ కోన్ అయితే హాఫ్ అన్ అవర్లో ఆరిపోతుంది, కానీ గోరింటాకు ఆరాలంటే మూడు నాలుగు గంటలైనా పడుతుంది. ఇక నేను పన్నెండింటి వరకు ఉండి తీసేశాను. నెక్స్ట్ డే మళ్ళీ జర్నీ ఉంది, అందుకే ట్వెల్వ్ కని తీసేశాను. అయినా బాగానే పండిందండి, చూడండి భలే ఎర్రగా పండింది.
నెక్స్ట్ డే అందరం రెడీ అయిపోయాం. ఎక్కడికి అనుకుంటున్నారా? చెప్పాను కదండి నెక్స్ట్ డే మార్నింగ్ జర్నీ ఉందని చెప్పి. అదేనండి, ఆషాఢ మాసం కదా, మన విజయవాడ కనకదుర్గమ్మకి చీర, పసుపు, కుంకుమ, గాజు, తాంబూలం ఇవ్వడానికైతే వెళ్తున్నాము. ఇంకా చాలా పనులైతే ఉన్నాయి. ట్రావెల్స్ వాళ్ళని బుక్ చేసుకున్నామండి. కొంచెం లేట్ అనడంతో వెయిట్ చేస్తున్నాము. కార్ అయితే వచ్చింది. ఇక మేము ఫస్ట్ అమ్మవారి టెంపుల్కి బయలుదేరాము. అమ్మవారి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసామండి. కారు కొండపైకి అయితే ఎలో లేదన్నారు. ఇంకా కార్ని పార్క్ చేసి ఈ దారిలో వెళ్తున్నాము. వెళ్ళే ముందు చూడండి, చక్కగా చాలామంది అమ్మవారికి ఆషాఢం సారితో ఎదురు వచ్చారు. చాలా హ్యాపీగా అనిపించింది. చాలామంది కనిపించారండి అమ్మవారికి సార తీసుకెళ్లే వాళ్ళు. ఇక మేము కూడా అమ్మవారికి చీర, పసుపు, కుంకుమ, తాంబూలం, గాజులు అన్నీ పట్టుకుని వెళ్ళాము అమ్మవారికి. అమ్మవారికి ఆషాఢం సారి కింద. టెంపుల్కి వెళ్ళే దారిలో ఒక పక్కన అయితే ఈ విధంగా కన్స్ట్రక్షన్ జరుగుతుంది. యాక్చువల్గా ఆ రోజు నుంచి మూడు రోజులు భారీ వర్షాలు అన్నారండి. లక్కీగా మేము టెంపుల్కి వెళ్ళేటప్పటికి వర్షం పడలేదు. కానీ టెంపుల్ నుంచి దర్శనం అయిన తర్వాత బయటికి వస్తే వర్షం స్టార్ట్ అయిందండి. కంటిన్యూగా పడుతూనే ఉంది. ఇవి చూడండి, టెంపుల్కి వెళ్ళే దారిలో ఈ విధంగా గృహలు కనిపిస్తాయి. వాటిని అక్కన్న మాదన్న గృహలు అంటారు. కొంతమంది కొండపైకి టెంపుల్ దగ్గరికి డైరెక్ట్గా వెళ్తారు, గృహలను చూడలేరు. ఈ దారిలో కనుక టెంపుల్కి వెళితే ఈ గృహలను కనిపిస్తాయి. ఈసారి మీరు వెళ్ళేటప్పుడు ఈ గృహాలను కూడా చూడండి తప్పకుండా. ఇవి చాలా చారిత్రాత్మకమైన గృహలు అండి. ఈ గృహలను చూసుకుంటూ ముందుకు వెళితే ప్రక్కగా షాప్స్ ఉంటాయి. ఆ ప్రక్కన గోశాల ఉంటుందండి. గోశాల దగ్గర కూడా కొత్తగా కృష్ణయ్య పాలరాతి విగ్రహాన్ని పెట్టారు, చాలా బాగుంది. ఇక అవన్నీ చూసుకుంటూ మేము లిఫ్ట్ ద్వారా అయితే అమ్మవారి దర్శనానికి అయితే వెళ్ళాము. లిఫ్ట్ ద్వారా టెంపుల్ దగ్గరికి వెళ్ళాలంటే hundred rupees, three hundred rupees, five hundred rupees tickets ఉంటాయి. ఫ్రీ దర్శనంకి అయితే లిఫ్ట్ పక్కగానే స్టెప్స్ ఉంటాయండి. ఆ విధంగా కూడా టెంపుల్ దగ్గరికి వెళ్ళవచ్చు. ఇక అమ్మవారి దర్శనం అయితే మటుకి చాలా బాగా జరిగిందండి. ఆషాఢ మాసం అమ్మవారు అయితే శాకాంబరి దేవిగా చాలా బాగుంది. చూడడానికైతే రెండు కళ్ళు చాలలేదు. ఆషాఢ మాసం కదా, చాలామంది సార తీసుకెళ్తున్నారు. గుడిలో దర్శనం ఎక్కువసేపు పడుతుందేమో అనుకున్నాం, కానీ మేము టెంపుల్ దగ్గరికి వెళ్ళేసరికి తక్కువ మందే ఉన్నారు. అమ్మవారిని కూడా మేము చాలాసేపు అలా చూస్తూ ఉన్నాము. అక్కడ గార్డ్స్ కూడా ఏమీ అనలేదు. నేను తీసుకువెళ్ళిన చీర, తాంబూలం, పసుపు, కుంకుమ అన్నీ అమ్మవారికి చూపించాను. చాలా సంతోషంగా అనిపించిందండి.
ఇగోండి, మీకు కృష్ణయ్యది పాలరాతి విగ్రహం గోశాల దగ్గర అని చెప్పాను కదా, ఇదిగోండి ఇక్కడే గోశాల అనేది ఉంటుంది. షాప్స్ పక్కనే ఈ విధంగా గోశాల ఉంటుంది. మీకు చూపిస్తాను చూడండి కృష్ణయ్యను. పాలరాతి విగ్రహంలో కృష్ణయ్య, కృష్ణయ్య దగ్గరే గోవు కూడా చక్కగా కూర్చుని ఉంది. చూడండి కృష్ణయ్య మీకు కనిపించారా? కనకదుర్గమ్మ అమ్మవారి దర్శనం బాగా జరిగిందని చెప్పాను కదా. అమ్మవారికి నేను చీర పసుపు కుంకుమ ఇస్తే నాకు మరలా నాకు ఒక రిటర్న్ గిఫ్ట్ కింద అమ్మవారు ఒక గిఫ్ట్ ఇచ్చిందండో. ఏంటనుకుంటున్నారా? నేను చీర పసుపు కుంకుమ తాంబూలం గాజులు అన్నీ అమ్మవారికి చూపించి శారీస్ కౌంటర్లో ఇచ్చాను. వాళ్ళు ఎందుకో నాకు అక్కడ ఉన్న బ్యాంగిల్స్ బాక్స్ ఇచ్చారండి. చాలా సంతోషంగా అనిపించింది. బ్యాంగిల్స్ బాక్స్ తెరిచి చూస్తే గ్రీన్ కలర్ బ్యాంగిల్స్. ఆషాఢం కదా, అమ్మవారు నాకు గోరింటాకు కలర్లో గ్రీన్ కలర్ బ్యాంగిల్స్ ఇప్పించింది అనిపించింది. చాలా హ్యాపీ అయిపోయానండి. తర్వాత పూజారి గారితో అక్షింతలు శటగోపురం పెట్టించుకొని బయటకు వచ్చి సాష్టాంగ దండం పెట్టుకున్నాము. గాలిగోపురం దగ్గర కూడా అమ్మవారిని దర్శించుకున్నాము. చూడండి శాకాంబరి దేవిగా అమ్మవారు ఎంత అందంగా ఉందో. ఇక తర్వాత దుర్గా మల్లేశ్వర స్వామి టెంపుల్కి కూడా వెళ్ళామండి. శివయ్య టెంపుల్ని కొత్తగా కన్స్ట్రక్షన్ చేశారు కదా, చాలా బాగుంది. టెంపుల్లో కూడా ఇంకా కన్స్ట్రక్షన్స్ చేస్తున్నారు. ఇక శివయ్యను అమ్మవారిని తృప్తిగా దర్శించుకున్నాము. ఇక ప్రసాదాలు తీసుకుని బయలుదేరాము. ఆ రోజు మటుకి నాకు చాలా హ్యాపీ అనిపించేసింది. అమ్మవారు ఇచ్చిన గాజులు చూసుకుంటూ మురిసిపోయాను. నేను ఏ అమ్మవారి టెంపుల్కి వెళ్ళినా అక్కడ పూజారి గారిని గాజులు అడిగి తెచ్చుకుంటాను. ఈసారి అయితే నేను ఎవరిని అడగకుండానే ఆ అమ్మవారు నా మనసులో కోరిక తెలుసుకొని నాకు ఆషాఢ మాసం గాజుల కింద నాకు ఇప్పించింది అనిపించింది. చాలా సంతోషంగా అనిపించిందండి. ఇదే కదా అమ్మవారి నిదర్శనం అంటే, మన మనసులో కోరిక అమ్మవారికి తెలుస్తుంది. అమ్మవారి దర్శనం అయిన తర్వాత మేము ఇంకా బయలుదేరాము. చూడండి ఫుల్ వర్షం పడుతూనే ఉంది. ఇక మేమైతే ప్రకాశం బ్యారేజ్ దాటి అమరావతిలో ఉన్న ఎస్ఆర్ఎం యూనివర్సిటీకి అయితే వెళ్తున్నాము. మా రోహిత్కి ఎంసెట్లో five thousand three hundred rank వచ్చిందండి. కౌన్సిలింగ్లో ఎస్ఆర్ఎంలో సిఎస్సి గ్రూప్ వచ్చింది. యూనివర్సిటీకి వెళ్ళి సర్టిఫికేట్స్ అన్నీ రిపోర్టింగ్ చేయడానికి అయితే వెళ్తున్నాము. అయితే ముందుగా అమ్మవారి దర్శనం చేసుకొని యూనివర్సిటీకి వెళదామని ముందుగా అమ్మవారి దర్శనం చేసుకున్నాము. యూనివర్సిటీకి వెళ్ళే దారిలో గ్రీనరీగా వర్షం పడుతూ నేచర్ అయితే చాలా బాగుందండి. ఇంకా అమరావతి దగ్గరికి అయితే వచ్చేస్తున్నాము. దారిలో సీఎం చంద్రబాబు నాయుడు గారి హౌస్ ఉందని డ్రైవర్ గారు చెప్పారు. ఈ లోపలికి వెళ్తేనే సీఎం చంద్రబాబు నాయుడు గారి హౌస్ ఉంటుందట. అయితే మాకైతే లోపలికి ఉంది కదా, కనిపించలేదు. ఇక చుట్టూరు కూడా గ్రీనరీగా ఉంది, చెట్లతో ఉంది. వెళ్ళే దారిలోనే మంతెన సత్యనారాయణ గారి ఆశ్రమం కూడా ఉందండి. మీకు చూపిస్తాను చూడండి.
చాలా పెద్దది ఉందండి. ఎన్ని ఎకర్స్లో ఉందో తెలియదు కానీ ఆశ్రమం అయితే చాలా పెద్దగా ఉంది. ఇదే మంతెన సత్యనారాయణ గారి ఆశ్రమము. అయితే రివర్ వ్యూ అయితే ఇంకా చాలా బాగుంటుందట ప్లాంట్స్తోను. ఇటువైపు చూస్తే బిల్డింగ్స్ అన్ని కనిపిస్తున్నాయి చూడండి. చాలా లాంగ్ అయితే ఉంది ఈ మంతెన సత్యనారాయణ గారి ఆశ్రమం.
రెయిన్ ఎక్కువగా పడడంతో నేను గ్లాస్ తీసి చూపించలేకపోయాను. మీకు కనిపిస్తుందా మంతెన సత్యనారాయణ గారి ఆశ్రమం?
వెళ్ళే దారిలోని తిరుపతిలోని వెంకటేశ్వర స్వామి టెంపుల్ మోడల్గా ఇక్కడ కూడా కన్స్ట్రక్షన్ చేశారటండి. చూడండి, మీకు కనిపిస్తుందా? వర్షం పడుతుంది కదా, అంత క్లారిటీ లేదు కానీ చాలా బాగా కన్స్ట్రక్షన్ చేశారండి. సేమ్ తిరుపతిలోని వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఎలా ఉందో ఆ విధంగానే ఉంది. ఎస్ఆర్ఎం యూనివర్సిటీ దగ్గరికి అయితే వచ్చేసాము. లక్కీగా వర్షం కూడా ఆగిందండి. అమ్మవారి టెంపుల్ దగ్గరికి వెళ్ళేటప్పుడు వర్షం లేదు, ఈ ఎస్ఆర్ఎం యూనివర్సిటీ దగ్గరికి వెళ్ళేటప్పుడు కూడా వర్షం లేదు. మేము ఇంకా వర్షం పడుతుందేమో యూనివర్సిటీ ఎలా ఉందో చూద్దాం అనుకున్నాం కానీ లక్కీగా వర్షం అయితే ఆగింది. నేచర్ అంతా కూల్గా, వెదర్ అయితే సూపర్గా ఉంది. ఇక యూనివర్సిటీ విషయానికి వస్తే యూనివర్సిటీ అయితే చాలా బాగుంది. ఎస్ఆర్ఎం యూనివర్సిటీ ఎలా ఉంది ఫుల్ ఇన్ఫర్మేషన్ నెక్స్ట్ వీడియోలో చూద్దామా. తర్వాత మేము ఎక్కడికి వెళ్ళాము అన్నిటి గురించి మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. నేనైతే ఆ రోజు అమ్మవారి దర్శనంతో అమ్మవారి ఇచ్చిన గాజులతో ఫుల్ హ్యాపీ అయిపోయానండి. నచ్చిందా వీడియో? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. SusiNag Telugu vlogs bell icon ఉంటుంది, దాన్ని క్లిక్ చేసినట్టయితే మా నోటిఫికేషన్స్ అన్నీ వస్తాయి. యూనివర్సిటీ గురించి అయితే ఫుల్ ఇన్ఫర్మేషన్ నెక్స్ట్ వీడియోలో వస్తుంది, తప్పక చూడండి, మిస్ అవ్వద్దు. Thank you for watching.